Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
వైసీపీతో దువ్వాడ తెగ తెంపులు చేసుకున్నట్లే. శ్రీకాకుళం జిల్లాలో సీనియర్ నాయకుడిగా ఎమ్మెల్సీ duvvada srinivas ఉన్నారు. ఆయనకు వైసీపీ అనేక అవకాశాలు ఇచ్చింది. రెండుసార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా ఆయన పోటీ చేశారు. రాజకీయ పోరాటం చేస్తారు అన్న కారణంగా ఆయనకు ఎమ్మెల్సీ పదవిని ఇచ్చారు. అయితే కొన్ని వ్యక్తిగత వివాదాల కారణంగా ఆయనను పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. అలా జరిగిన రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల ముందు ఆయన తిరిగి వైసీపీ నుంచే పోటీ చేస్తారని అంతా అనుకున్నారు. దువ్వాడ సైతం అనేక ఇంటర్వ్యూలలో వైసీపీ అధినాయకత్వాన్ని పొగుడుతూ వచ్చారు. అయితే ఇటీవల చూస్తే ఆయన విషయంలో పార్టీ వేరే స్టాండ్ తీసుకుందని అంటున్నారు. ఆయన ఇప్పుడు ఫ్రీ బర్డ్. దాంతో ఆయన తాను అనుకున్నట్లుగా ముందుకు సాగుతున్నారు. ఇందులో కూడా వివాదాలను సోషల్ మీడియా పెద్దది చేసి చూపించడం, ఆయనను ఇంకా వైసీపీ మనిషిగా చూపిస్తూ ఆపాదించడం వంటివి పార్టీ పెద్దలు ఆలోచిస్తున్నారట. దాంతో ఆయన మానాన వదిలేసి కొత్త నాయకత్వాన్ని జిల్లాలోనూ టెక్కలిలోనూ అభివృద్ధి చేసుకోవాలని ఆలోచిస్తున్నారని అంటున్నారు. ప్రస్తుతం టెక్కలిలో చూస్తే వైసీపీ నాయకత్వలేమితో సతమతమవుతోంది. బలమైన కేడర్ ఉన్నా కూడా నడిపించే నాయకుడు అయితే పార్టీలో లేకుండా పోతున్నారని అంటున్నారు. ఎన్నికలకు ఇంకా చాలా దూరం ఉన్నా ఇప్పటి నుంచే పార్టీని పటిష్టం చేసుకోవాల్సిన అవసరం ఉందని అంటున్నారు. బలమైన నాయకుడు, మంత్రి అయిన కింజరాపు అచ్చెన్నాయుడు సొంత నియోజకవర్గం కావడంతో వైసీపీ ఇక్కడ ఎవరిని లీడర్ని చేయాలి అన్నది మాత్రం మల్లగుల్లాలు పడుతోందట.